హలో గాయ్స్, చాలా రోజులైంది మన ఛానల్లో వీడియో పెట్టాక. ఈ మధ్యలో అసలు వీడియో చేయడానికి టైమే సరిపోవడం లేదనమాట. చాలా అంటే చాలా బిజీ బిజీగా తిరుగుతూ ఉన్నాం. సో ఇక ఇప్పటి నుంచి అయితే ఇంకా రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో ఇంతకు ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా మీతో. సో ఇప్పుడైతే మనం అయితే తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి అతి సుందరమైన అద్భుతమైన వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అదే తలకోన వాటర్ ఫాల్స్. ఇంతకుముందు ఇది చిత్తూరు డిస్టిక్లో ఉండింది, ఇంకా డిస్టిక్ సపరేట్ అయింది కాబట్టి ఇది తిరుపతి జిల్లాలోకి అయితే వెళ్ళిపోయింది అనమాట. సో ఈ మధ్యలో వర్షాలు కూడా చాలా బాగా పడ్డాయి కాబట్టి అక్కడ వాటర్ కూడా చాలా హెవీగా ఉంటాయి, చూడడానికి బాగుంటుంది. సో మన ఊరి దగ్గర నుంచి తలకోన వాటర్ ఫాల్స్కి ఆల్మోస్ట్ 70 కిలోమీటర్స్ వస్తుంది అనమాట. సో 1.5 అవర్ జర్నీ ఈజీగా ఉంటుంది. సో నేను లాస్ట్ టైం ఒక 2-3 టైమ్స్ వెళ్ళినా కానీ అప్పుడు వాటర్ కొంచెం తక్కువ ఉండేదన్నమాట. సో ఇంకా ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడినాయి కాబట్టి ఇంకా వాటర్ కూడా హెవీగా ఉంటుందని అనుకుంటున్నా. చూద్దాం అక్కడికి వెళ్ళాక వాటర్ హెవీగా ఉంటుందా లేకంటే నార్మల్ ఇంతకు ముందులాగా తక్కువగా ఉంటుందో ఒకసారి మీరు కూడా చూడండి. సో ఇప్పుడు మనం ఉన్నది కల్లూరు అనమాట. ఇక్కడ లెఫ్ట్ రైట్ తీసుకోకుండా స్ట్రైట్గా వచ్చేసేయాలన్నమాట. స్ట్రైట్గా వస్తే ఇంకా రొంపిచెర్ల, చిన్నగొట్టిగిల్లు, బాక్రాపేట, తిరుపతి అనమాట. సో ఆల్మోస్ట్ 1 అవర్ తర్వాత మనమైతే బాక్రాపేటకు వచ్చేసినాము. ఇక్కడైతే స్ట్రైట్ వెళ్తే తిరుపతి, ఇట్లా లెఫ్ట్ తీసుకుంటే తలకోన ఒకే రోడ్ అనమాట. సో ఇక్కడ నుంచి మనకైతే 21 కిలోమీటర్స్ ఉంటుంది తలకోన వాటర్ ఫాల్స్. ఈ రూట్లో ఇది సెకండ్ టైం అనమాట నేను వెళ్ళడము. సో ఇంతకుముందు ఒక 2 టైమ్స్ అక్కడ రొంపిచెర్ల నుంచి అటు సైడ్ పల్లెల మీద ఉంటుంది అనమాట రోడ్డు, ఆ రూట్లో వెళ్ళాము. ఇంకా అది ఎక్కువ టర్నింగ్లు ఉంటాయి కాబట్టి ఈరోజు ఆ రోడ్ అయితే అవాయిడ్ చేసినాము. ఫైనల్గా అయితే చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట, తలకోన చెక్ పోస్ట్. ఇక్కడైతే మనమైతే టోకెన్ తీసుకోవాలా. సో ఇక్కడైతే ఓన్లీ వెహికల్స్కి మాత్రమే టోకెన్ ఇస్తారు. సో టూ వీలర్కి అయితే 15 రూపీస్ అయితే తీసుకున్నారనమాట. సో నేనైతే నా బైక్ అయితే టోకెన్ తీసుకున్నాను, 15 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా టోకెన్తో పాటు పక్కనే ఫ్రూట్స్ అమ్ముతా అంటే అక్కడే కొన్ని తీసుకుందామని తీసుకున్నా. ఎందుకంటే లోపల పోతే చాలా ఎక్కువ రేట్లు ఉంటాయన్నమాట. ఇక్కడ 10 రూపీస్ది అక్కడ 20 రూపీస్ ఉంటుంది. సో అందుకని చెప్పి ఇక్కడ కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నా, లైక్ జామకాయలు, పైనాపిల్, వాటర్ బాటిల్ తీసుకున్నా అనమాట. సో మీరు కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇలాంటి ప్లేస్లో తీసుకోండి. దగ్గరికి వెళ్ళినాక తీసుకుంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఫైనల్గా అయితే గేట్ అయితే ఓపెన్ చేసినాడు. ఇంకైతే మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. వన్స్ మీరు చెక్ పోస్ట్ క్రాస్ అయ్యారంటే మీకు శేషాచలం అడవులు అయితే స్టార్ట్ అవుతాయన్నమాట. సో మీకు అందరికీ తెలుసు శేషాచలం అడవుల్లో ఏది ఫేమస్. సో అదేనండి ఎర్రచందనం చెట్లు అనమాట. రోడ్డుకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఎక్కువ మీకు అవే కనిపిస్తాయి.
సో మన తలకోన వాటర్ ఫాల్స్ కూడా శేషాచలం అడవుల్లోనే ఉంటుంది అనమాట. ఇంకా అప్పుడప్పుడు మన ఆత్మ బంధువులు ఇలా దారిలోకి వచ్చి పలకరిస్తూ ఉంటాయన్నమాట. రోడ్డుకి రెండు వైపులా మీకు ఎక్కడ చూసినా ఎర్రచందనం చెట్లే కనిపిస్తాయి. సో రోడ్డు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందన్నమాట. చాలా బాగా మెయింటైన్ చేసినారు. సో ఇట్లా పక్కల్లో ఫ్రీ ప్లేస్ ఉంది కదా, కొంచెం ఓపెన్ ప్లేస్ లాగా. అలాంటి ప్లేసుల్లో కొంతమంది టూరిస్టులు వాళ్ళు అంటే చాలా దూరం నుంచి వస్తారు కదా బస్సుల్లో అలా. సో అట్లా బస్సులు పార్క్ చేసుకొని అక్కడ వంటలు చేసుకొని తింటా ఉంటారనమాట. బైకుల్లో వచ్చేవాళ్ళు, ఆటోలో వచ్చేవాళ్ళు అలాంటి సాహసాలు అయితే చేయొద్దండి. తలకోన ఎంట్రన్స్లో క్యాంటీన్ ఉంటుంది అనమాట. ఫోన్ చేసి చెప్తే వాళ్ళే మీకు ఫుడ్ ప్రిపేర్ చేయిస్తారు. సో ఫైనల్గా అయితే శివాలయం దగ్గరికి అయితే వచ్చేసినాము. సో ఇక్కడ ఇంక ముందర అయిపోతే ఇంకో చెక్ పోస్ట్ ఉంటుంది అనమాట. సో అక్కడైతే మనకి ప్రతి మనిషికి టోకెన్ తీసుకోవాలన్నమాట. సో మనమైతే టోకెన్ తీసుకొని అయితే జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేసినాము. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మనకు 1 కిలోమీటర్ అయితే పోవాలన్నమాట. సో జనాలు కూడా చాలామంది ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఫైనల్గా అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ మనకు సెక్యూరిటీస్ కూడా ఉంటారు. ఆ సెక్యూరిటీస్ ఎవరో నేను చూపిస్తాను, మీరు చూడండి. సో ఇక్కడైతే బైక్ పార్క్ చేసి బైక్లో ఏమన్నా ఉంటే కనుక వాల్యుబుల్ థింగ్స్ మీరు వెంట తీసుకెళ్ళాలన్నమాట. సో అందులో ఏమన్నా పెట్టేసినారంటే ఇంకా మన సెక్యూరిటీ అక్కడ వస్తారు చూడండి, అది వచ్చారు చూడండి. సో ఆ సెక్యూరిటీస్ అయితే తీసుకొని వెళ్ళిపోతారు. సో మీ వాల్యుబుల్ థింగ్స్ ఏమన్నా ఉంటే మీతో పాటు తీసుకెళ్ళాలన్నమాట. సో ఇదే అనమాట వాటర్ ఫాల్కి ఎంట్రన్స్. ఈ వాటర్ అన్నీ కూడా వాటర్ ఫాల్ దగ్గర నుంచి వచ్చే నీళ్ళే అనమాట. సో ఇక్కడ నుంచి మనమైతే ఒక 15 మినిట్స్ అయితే ట్రెక్కింగ్ అయితే ఉంటుంది. రోడ్డు కూడా చాలా బాగుంటుంది. సో ఎలాంటి వారైనా సరే, చిన్నపిల్లలైనా సరే, కొంచెం వయసు అయిపోయిన వారు కూడా ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. రోడ్డు అయితే చాలా బాగుంటుంది వాటర్ ఫాల్స్ దగ్గరికి. సో కొంతమంది అక్కడికి వెళ్ళే ఓపిక లేక ఇక్కడే ఈత కొట్టేస్తున్నారు అనమాట. ఇక్కడే మునిగేస్తున్నారు. చెట్లు చూసారా ఎంతెంత పెద్దగా ఉన్నాయో. సో ఇదైతే లేడీస్ డ్రెస్ చేంజ్ రూమ్ అనమాట. ఓన్లీ లేడీస్ మాత్రమే, జెంట్స్కి అయితే లేదు. సో జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. ఉన్నారు కదా ఫ్రెండ్స్, అదే మెయిన్ వాటర్ ఫాల్స్. సో ఇప్పుడు మనం అయితే అక్కడికి వెళ్ళాలన్నమాట. సో వాటర్ అయితే చాలా హెవీగా ఉంది, సౌండ్ అయితే ఇక్కడికి వస్తూ ఉంది. సో ఈరోజు క్రౌడ్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ ఉందన్నమాట. చాలామంది వచ్చారు. సో చూడండి ఎంతమంది వచ్చారో అసలు. వాటర్ ఫాల్స్ చూడండి అసలు. బాహుబలి మూవీలో శివుడు కొండపైకి ఎక్కుతాడు కదా, అప్పుడు వాటర్ ఫాల్ ఉంటుంది కదా, అట్లా ఉందన్నమాట. చాలా అంటే చాలా హెవీ వాటర్ ఉన్నాయి. సో ఫస్ట్ అయితే పైకి అక్కడ గేట్ కనిపిస్తుంది కదా, అక్కడికి అలో చేసేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు వాటర్ హెవీగా ఉంది కాబట్టి అక్కడికైతే అలో చేయడం లేదు. సో నార్మల్గా అయితే వాటర్ కొంచెం తక్కువైనప్పుడు అక్కడికి అలో చేస్తారనమాట. ఇక్కడ ఎవ్వరూ ఉండరు, అక్కడికే వెళ్ళిపోతారనమాట అందరూ. సో ఫ్యామిలీస్, చిన్నపిల్లలు, కాలేజ్ వాళ్ళు అందరూ వచ్చినారనమాట. సో చాలా మంచి టూరిస్ట్ ప్లేస్ ఇది. కూడా ఫ్యామిలీతో అయితే ఖచ్చితంగా రావచ్చు ఇది ఇక్కడికి.
సో మీరు కూడా ఎప్పుడైనా సరే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ ప్లాన్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంతమంది వచ్చారో. ఆ పైన వాటర్ పడుతుంది కదా, అక్కడ ఒక బావి ఉంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది అక్కడ బావి, చల్లగా ఉంటాయి, మైనస్లో ఉంటాయి అన్నమాట వాటర్. మేమైతే ఒక 2 టైమ్స్ అయితే వెళ్ళామన్నమాట పైకి. ఆ తర్వాత అలో చేయలేదు, ఎక్కువ అక్కడ ప్రమాదాలు జరుగుతాయని. చాలా బాగుంటుంది పైన కూడా. సో మీరు ఎప్పుడైనా సరే ఒకసారి అలో చేస్తే వెళ్ళండి, చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది అనమాట. సో నేను ఎప్పుడు ఇంత హెవీ వాటర్ చూడలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైము. సో పాస్ట్లో వచ్చినాను కానీ ఇంత హెవీ వాటర్ లేదనమాట. సో ఇంత హెవీ వాటర్ లేదు, ఇంతమంది క్రౌడు లేదనమాట అప్పుడు. సో ఇప్పుడు వాటర్ కూడా హెవీగా ఉంది, క్రౌడ్ కూడా చాలామంది వచ్చినారనమాట. సో ఇప్పుడిప్పుడే ఇది బాగా కొంచెం డెవలప్ అవుతుంది అనమాట. సో రోడ్ వేసినారు బాగా నీట్గా, చాలా బాగా డెవలప్ అవుతుంది. సో అక్కడ పైన ఉంది కదా, అక్కడ దాకా వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్తే మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కాకపోతే కొంచెం ప్రమాదాలు జరుగుతాయనే కారణంగా పైకి అలో చేయడం లేదు. సో అక్కడ ఆ పడే వాటర్ కూడా మన మీద పడితే ఏదో పెద్ద సమిట్ ఎత్తి కొట్టినట్టు ఉంటుంది అనమాట, అంత పెయిన్ ఉంటుంది. అందుకే అలో చేయడం లేదు మోస్ట్లీ. సో ఇంత జనం కూడా ఇదే నాకు తెలిసి ఫస్ట్ టైం అనమాట నేను చూడడము. సో ఇంకా దారిలో వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అందరూ స్టూడెంట్సే వచ్చినారనమాట, ఎక్కువ స్టూడెంట్స్ ఫ్యామిలీస్, ఎక్కువ స్టూడెంట్స్ ఫ్యామిలీసే వచ్చినారు. సో నేను కూడా వాళ్ళు ఇంకా ఈత కొడతా అంటే నేను కూడా కాసేపు ఎంజాయ్ చేసి మీరు కూడా ఈ అద్భుతాన్ని చూసి ఎంజాయ్ చేయండి. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈసారి తలకోన వాటర్ ఫాల్స్. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది తలకోన వాటర్ ఫాల్స్. సో గైస్ చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా గైస్, బాయ్.